హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే కిరాక్ బాయ్స్ అంటే కిలాడి గర్ల్స్ నుంచి అబ్బాయిలు అమ్మాయిలు వచ్చేసారు. అబ్బాయిలు అమ్మాయిలే వస్తారా, జడ్జెస్గా మేమెందుకు రాము అన్నట్టుగా Shekar మాస్టర్ కూడా వచ్చేస్తారు. అయ్యో Shekar మాస్టర్ వచ్చారు కదా, ఇప్పుడు అబ్బాయిల సైడే ఉంటారులే అని అనుకున్నారా? పప్పులో కాలేసినట్టేనండి. అస్సలు Shekar మాస్టర్ అయితే అబ్బాయిలు ఎవరో తెలియనట్టుగా వాళ్ళని చూసి చూడనట్టుగా ఉండి ఇక అమ్మాయిల సైడ్ అయితే వెళ్ళి చక్కగా డ్యాన్సులు వేస్తున్నారు, వాళ్ళతో ఆడుతున్నారు, పాడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇక దీన్ని చూసిన అబ్బాయిలంతా Shekar మాస్టర్ సాయి అంతా ఉరిము ఉరిము చూస్తున్నారు. అదేంట్రా మన మాస్టర్ అమ్మాయిలతో పాటు డ్యాన్స్ వేస్తున్నాడు అని చెప్పేసి ఇదంతా ఫన్గా జరుగుతుందండి. ఇది సీరియస్ అయితే కాదు, అసలు కాదు. ఇక అనసూయ గారు రాలేదు ఏంటి అని చెప్పేసి Shekar మాస్టర్ అడుగుతుంటారు. అప్పుడు ఇక ఇమ్మాన్యుయల్ దానికి, మాస్టర్ అమ్మాయిలంతా అనసూయ గారికి కూడా ఫోన్ చేశారు, మనం సక్సెస్ పార్టీని ఎంజాయ్ చేద్దాం రండి అని చెప్పి అనసూయ గారికి అయితే చెప్పారు. కానీ అనసూయ గారు ఏం చెప్పారు తెలుసా, అది నిజమైన సక్సెస్ కాదు కదా, అందుకే నేను ఆ పార్టీ ఎంజాయ్ చేయలేనులే అని చెప్పి చెప్పాను అని చెప్పాడు. ఇక దాంతో అందరూ అబ్బాయిలు అయితే నిజంగా చాలా అంటే చాలా నవ్వుకుంటూ ఉంటారు. నిజమే కదండి, నిజంగా సక్సెస్ అనేది ఇద్దరు కూడా ఉంటేనే అది అంటే సమవుజ్జిగా ఆ ఆట ఆడి ఉండి గెలిచుంటే నిజంగా బాగుండేది. కానీ ఇది కూడా తప్పని చాలామంది కమెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. అమ్మాయిలు కష్టపడ్డారు కాబట్టే గెలిచారని చెప్తున్నారు. ఓకే, నేను దాని గురించి ఎక్కడా డిబేట్ చేయట్లేదు. ఓకే, what ever అయిపోయింది, అయిపోయిన విషయం, దాని గురించి ఇక్కడ నేనేమి మాట్లాడను. ఎవరిదైనా గెలుపు గెలిపే కాబట్టి అమ్మాయిలు హ్యాపీగా ఎంజాయ్ చేయమని నేను కూడా చెప్తాను. సో ఇక వచ్చేసరికి Shekar మాస్టర్ చక్కగా వాళ్ళతో డ్యాన్స్ అయితే వేస్తూ ఇక నాలుక బయట పెట్టి వాళ్ళని ఏదో అబ్బాయిలని ఏదో ఎక్కిరించినట్టుగా ఒక డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇక ఇమ్మాన్యుయల్ అంటాడు, అన్నా ఆ శ్రీముఖి గారు ఆ Shekar మాస్టరు వచ్చినందుకు మాకేమీ బాధ లేదు, డ్యాన్స్ వేసినందుకు కూడా బాధ లేదు, కానీ ఆ మాస్టరు డ్యాన్స్ వేస్తూ నాలుక బయట పెట్టి మా సాయి చూసి ఒక డ్యాన్స్ వేశాడు, దానికి చాలా బాధేసింది అని చెప్పి నవ్వుతూ చెప్తాడు అనమాట. అంటే వీళ్ళని ఎక్కిరించినట్టుగా అనుకుంటారనమాట అబ్బాయిలు. సో దాంతో అబ్బాయిలు అయితే అసలుకి మాస్టర్ ఏంటి మాస్టర్ మీరు మా వైపు ఉండాలి కానీ మీరేంటి అమ్మాయిల వైపు మాట్లాడుతున్నారు, అమ్మాయిలతోనే డ్యాన్స్ వేస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇలా ఫన్ ఫన్గా అయితే ఈ వారం అయితే స్టార్ మా పరివారం జరగబోతుంది. నిజంగానే Shekar మాస్టర్ చూస్తున్నప్పుడు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి ఇంత ఎత్తుకు ఎదిగినా కానీ ఎవరి దగ్గర గర్వాన్ని చూపించకుండా నిజంగా అందరితో కలిసిపోవడం చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నిజంగానే అందుకే ఆయనకి అంత సక్సెస్ వచ్చిందేమో. ఎప్పుడు కూడా మనము రూట్స్ని మర్చిపోకూడదు అని చెప్పేది అందుకే. ఎంత ఎత్తు ఎదిగినా మన స్థాయిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మన గౌరవం కానీ ఏదైనా కానీ మనము ఎలా ఉన్నామో అలా ఉంటే నిజంగా దేవుడు కూడా మెచ్చుతాడు అనేది దానికి నిజంగా ఎగ్జాంపుల్ Shekar మాస్టర్ అని చెప్పచ్చు. నిజంగానే ఆ మాస్టర్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. డ్యాన్స్ మాత్రం మాస్టర్ వేస్తుంటే అలా చూడాలి అనిపిస్తుంటుంది. నిజంగా సూపర్గా వేస్తారు డ్యాన్స్ మాత్రం. ఇక హ్యాపీగా అందరూ ఇలా ఎంజాయ్ చేస్తున్న టైంలో హరి వచ్చేసి అంటూ ఉంటాడనమాట, అరే మీరు కప్పు కొట్టలేదు కదరా అందుకే మాస్టర్ ఇలా ఉన్నారు అని అంటే అప్పుడు అంటారు, రే నువ్వు కాముగుంటారా, ఆ కప్పు సంగతి ఎందుకు చెప్తున్నావు, నేను కూడా వాళ్ళ సైడే కదరా, సో ఆ కప్పు గురించి చెప్పొద్దు అని చెప్పేసి Shekar మాస్టర్ అయితే హరిని అంటూ ఉంటాడు. నేను కూడా అబ్బాయినే కదరా, నేను అబ్బాయిల సైడే ఉండాలిరా, నేను కూడా కప్పు గెలవలేదన్నట్టుగా ఉందిరా ఇది అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక దాంతో అందరూ అయితే అవును కదా మాస్టర్ కూడా అబ్బాయిల సైడే కదా ఉండాల్సింది అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారు. సో ఇలా అయితే హ్యాపీ హ్యాపీగా ఈ ఈవెంట్ అయితే చాలా సక్సెస్ఫుల్గా మంచి మంచి డ్యాన్సులతో, మంచి మంచి మాటలతో, అలాగే కొన్ని కొన్ని గేమ్స్తో అయితే ఇది చాలా చక్కగా జరుగుతుంది. సో మీకందరికీ ఎలా అనిపించిందో మీరంతా చూసి హ్యాపీగా కమెంట్ చేయండి. అలాగే ఎవరు మీకు మోర్ ఎంటర్టైనింగ్గా అనిపించారు అనేది కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇక వీళ్ళంతా కూడా హ్యాపీగా వాళ్ళ వాళ్ళ లైఫ్లో కానివ్వండి, వాళ్ళ వాళ్ళు చేసే ఈవెంట్స్లో హ్యాపీగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళలో ఎంతమంది బిగ్ బాస్ సీజన్ నైన్కి వస్తారో కూడా చూడాల్సి ఉంది. కానీ అందరూ రాలేదు ఎందుకు అనేది నాకు అర్థం కాలేదు. ఎయిట్ మెంబర్స్ అటు ఎయిట్ మెంబర్స్ ఇటు ఉండాలి కదా, మిగతా మిగిలిన వాళ్ళంతా రాలేకపోయారు. మేబీ షోస్ వల్ల రాలేకపోయారో, వాళ్ళు వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ వల్ల, లేదంటే వీళ్ళు పిలవలేదో తెలియదు. కానీ వచ్చిన వాళ్ళతో మాత్రం ఫుల్ ఎంజాయ్ అయితే ఈసారి ఉంటుంది. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank.